91, 92, 93.
Good morning sir.
Morning. Good morning Raju.
Morning Prasad. 90. ఛ, మళ్ళీ తని 1, 2.
ఏంటి ప్రసాద్, పెళ్ళవట్లేదని బెంగ పెట్టుకున్నావా ఏంటి? రోజు రోజుకి స్లిమ్ అయిపోతున్నావు.
నేను స్లిమ్ అవ్వట్లేదు, నువ్వే డ్రమ్లాగా తయారవుతున్నావు. ఈ కృష్ణవేణికి పని తప్ప అన్ని కావాలయ్యా.
Sir sweet.
ఏంట్రా సీను, బర్త్డేనా?
కాదండి, నాకు పెళ్లి కుదిరిందండి.
పెళ్లి? వారిని
తీసుకోండి.
Thanks.
వాడి జీతం 3000, నా 9000. వాడికి కూడా పెళ్లి అయిపోతుందిరా. నాకెందుకు అవ్వట్లేదు? నాలో ఏం తక్కువ?
తక్కువేం కాదు, ఏజే కొంచెం ఎక్కువ.
ఇదిగో ప్రసాద్. అబ్బా మీరు కదయ్యా పెళ్లి కాని ప్రసాద్, నిన్నే. ఆ ఎల్లంటి వాళ్ళు
ఇంకోసారి నన్ను పెళ్లి కాని ప్రసాద్ పిలిచారో మిమ్మల్ని పైల్ శంకరావు పిలిచేస్తానంతే. ఆ తర్వాత మీ ఇష్టం.
ఎందుకే అంత కోపం? ప్రసాదులు ముగ్గురు ఉన్నారు కదా.
కానీ తాతినేని వీర వెంకట వరప్రసాద్ ఒక్కడే ఉన్నాడు. పని చెప్పండి.
సరే, ఎల్ఎన్టీ వాళ్ళు స్టేట్మెంట్ అడిగారు, త్వరగా రెడీ చెయ్యి.
రాజు.
60 సార్.
ఎల్ఎన్టీ వాళ్ళు కౌంటర్ ఫైల్స్ పంపించు.
అలాగే సార్. 71. నేను ఇంక లెక్కట్ను.
సార్.
ఏం కావాలండి?
కొంచెం డబ్బులు కావాలండి.
1 minute. పక్క కౌంటర్, పక్క కౌంటర్.
అక్కడికి వెళ్తేనే ఇక్కడ పంపించారండి.
అయితే రేపు రండి.
నాకు అర్జెంటుగా డబ్బులు కావాలండి.
నా దగ్గర లేవు.
అదేంటండి?
అమ్మా ఇలా రండి.
ఏంటండి ఆయన అలా మాట్లాడతారు? నేనేం చేశానని?
కాళ్ళకి మెట్లు పెట్టుకొచ్చారు కదండి, అందుకని. ఆ సుబ్బారావు గారు కొంచెం చూడండి.
చూస్తున్నా.
ఆవిడ్ని కాదు, పని చూడండి.